అన్ని కాలంబులనున్న యెహోవా నీ ఎన్న తరంబాయే కన్న తండ్రి. వన్నేకెక్కిన మోక్ష వాసాలి సన్నుతులున్నతమయ్యున్న మున్నే నీకు. నిన్ను ప్రకటన చేయ నిఖిలాలోకములను బన్నుగా చేసిన బలుడ నీవే. ఉన్న లోకంబుల నుడుగాక కరుణా సంపన్నతతో నేలు ప్రభుడ నీవే. అన్ని జీవుల నెరిగి ఆహారమిచ్చుచు నున్న సర్వజ్ఞుండవు నీవే. ఎన్న శక్యముగాక ఉన్న లక్షణముల సన్నూతించుటకు నేజాలుదునా. పుట్టింప నీ వంచు, పోషింప నీ వంచు, గిట్టింప నీ వంచు గీతింతును. నట్టి పనికి మాలి నట్టి మానవులాచే పట్టి రక్షింపబాధ్యుండవంచు. దట్టమైన కృపను దరిచేర్చ నాకిచ్చి పట్టై నిలచియుండు ప్రభుడవంచు. కట్టడ చేగడమోటు దాన పట్టు కొలది నిన్ను ప్రస్తుతింతు. కారుణ్యనిధి నీవు, కఠినాత్ముడను నేను, భూరి శుద్ధుడ నీవు, పాపి నేను. సారా భాగ్యుడ నీవు, జగతిలో నాకన్నా దారిద్రుడే లేడు తరచి చూడ. సారా సద్గుణమూల సంపన్నుడవు నీవు, ఘోర దుర్గుణ సంచారి నేను. ఏ రీతి స్తుతింతు, నే రీతి సేవింతు, నేరామెన్నక బ్రోవ నెరనమ్మితి.